ఎంపీజే న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్యామల. గురజాల నగర పంచాయతీ కార్యాలయమునందు నగర పంచాయతీ కమిషనర్ శివన్నారాయణ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ, పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నూట రెండో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడే జానీ పాల్గొని ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఈ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మన గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో కమిషనర్ గారి అధ్యక్షతన ఈరోజు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా అందరూ కూడా ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలోనే కాదు, దేశ రాజకీయాల్లోనే పెను సంచలనంగా ఒక ఎన్టీఆర్ ప్రపంచం సృష్టించారు. తనదైన ముద్ర వేసుకుంటూ రాష్ట్రంలో పనిచేసిన ముఖ్యమంత్రుల్లో అతి కొద్ది ముఖ్యమంత్రుల్లో ఒక సమర్థవంతమైన నేతగా, ప్రజల కోసం పనిచేసిన ఒక నేతగా, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా పనిచేసిన ఒక నేతగా ఎన్టీఆర్ గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయాల్లో సముచిత స్థానం కల్పించడం కానీ, అదేవిధంగా రెండు రూపాయలకి కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టడం ద్వారా దేశాన్ని మొత్తాన్ని తన వైపు చూసేట్లు అనగారు ఆ రోజు ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మహిళలకి ఆస్తి హక్కులో వాటా కానీ ఇలాంటి చారిత్రాత్మక నిర్ణయాలు, ఎందుకంటే గతంలో పనిచేసిన ఏ ముఖ్యమంత్రులు తీసుకొని ఒక చారిత్రాత్మక నిర్ణయాల ద్వారా ఆయన పేద ప్రజల గుండెల్లో ఒక శాశ్వతమైన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న ఆ మహానుభావుడికి ఈరోజు మనం ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయనకి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా భారతరత్న ఇచ్చి ఆయనకి సముచిత, ఎందుకంటే ఆయన గౌరవాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలి. మన తెలుగు జాతి గౌరవాన్ని మన దేశవ్యాప్తంగా చాటి చెప్పిన నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఖచ్చితంగా ఇవ్వాల్సిందని చెప్పి మేమందరం కూడా ఖచ్చితంగా ముక్తఖండంతో డిమాండ్ చేస్తున్నాం.
మండల వ్యవస్థ
జో
మండల మండల వ్యవస్థ
మండల వ్యవస్థలు అవును.
జోహార్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ ఆఫీసులో నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మున్సిపల్ సిబ్బందికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే నాకు అంత వయసు లేదు, నాకు అంత అనుభవం లేకపోయినా కూడా కథన రంగంలో ఆయన మించిన కథానాయకుడు లేడు, రాజకీయాల్లో కూడా ఆయన మించిన రాజకీయ నాయకుడు లేడు. తెలుగువాడి పౌరుషాన్ని ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి ఢిల్లీలో తెలుగువాడి దమ్మును తెలియజేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా పేదవాళ్ళకి అనేక సేవలు అందించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన గురించి మనం చెప్పుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. ఆ రోజుల్లోనే ఒక ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండి చిన్నపాటి వ్యవసాయం అంతా డిగ్రీ చదువుకున్నప్పటికి కూడా ఆ రోజుల్లో కూడా చిన్నపాటి వ్యవసాయం చేసుకుంటా కూడా ఎంతో ఎత్తుకెదిగిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఏదైనా కానీ ఆయన చేసిన సేవలు మరోలేని సేవలు ఖచ్చితంగా ఇప్పుడు మన జానీ సార్ చెప్పినట్లు ఖచ్చితంగా ఆయనకి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరొక మారు ఎన్టీ రామారావు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.